హాయ్, హలో, నమస్తే, welcome to Sri Telugu. నేను మీ విజయశ్రీ. పాత సూర్యాపేట గ్రామాభివృద్ధి కోసం మళ్లీ బరిలోకి సర్పంచ్ అభ్యర్థిగా కరుణాకర్ రెడ్డి గారు ముందుకు వచ్చారు. గత ఎన్నికల్లో స్వల్ప మెజారిటీతో ఓడిపోయినా ఈసారి గ్రామ ప్రజల ఆశీర్వాదం, సపోర్ట్తో గెలిచి గ్రామాన్ని పూర్తిగా అభివృద్ధి చేసేందుకు కట్టుబడి ఉన్నానని ఆయన తెలిపారు. కరుణాకర్ రెడ్డి గారు మాట్లాడుతూ గ్రామంలో తీవ్రమైన కోతుల బెడదను పూర్తిగా నియంత్రిస్తానని, వీధుల నిర్మాణం చేస్తానని, కొత్త వీధి లైట్లు తెస్తానని, మురికి కాలువల శుభ్రత, నిర్మాణం ఇవన్నీ కేంద్ర ప్రభుత్వం సహకారంతో పూర్తి చేస్తానని చెప్పారు. అలాగే గ్రామంలో ఉన్న సీసీ రోడ్లు మరియు కనెక్టింగ్ రోడ్స్ అన్నింటినీ కొత్తగా నిర్మించి గ్రామానికి సౌకర్యం కలిగించేలా చేస్తానని తెలిపారు. యువత అభ్యాసం కోసం గ్రామంలో గ్రంథాలయాలు నిర్మిస్తామని, ప్రతి యువకుడికి ఉపయోగపడేలా సదుపాయాలు కల్పిస్తామని చెప్పారు. గ్రామ ప్రజల ఆధ్యాత్మిక అభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని దేవాలయాల నిర్మాణానికి కూడా కృషి చేస్తానని హామీ ఇచ్చారు. పాత సూర్యాపేట గ్రామ అభివృద్ధి నా లక్ష్యం మాత్రమే కాదు, నా బాధ్యత కూడా. మీరు నా ఉంగరం గుర్తుకి ఓటు వేసి నన్ను సర్పంచ్గా గెలిపిస్తే నా సాయశక్తులా వినియోగించి మీ అందరికీ నమ్మకాన్ని నిలబెడతాను అని కరుణాకర్ రెడ్డి గారు ప్రజలను కోరుకున్నారు. మీ సహకారం, మీ ఆశీర్వాదం ఎల్లప్పుడూ నాతో ఉండాలి అని పాత సూర్యాపేట గ్రామ ప్రజలకు ఆయన మనవి చేశారు.
మళ్ళీ ఒకసారి అవకాశం వచ్చింది నాకు. ప్రజలు ఈసారి ఆశీర్వదించాలని కోరుచు, పాత సూర్యాపేటలో కోతుల బెడద కానీ, సీసీ రోడ్లు కానీ, మంచినీటి సౌకర్యం కానీ, లింక్ రోడ్లు కానీ ఇవన్నింటినీ నేను దృష్టిలో పెట్టుకొని అన్ని డెవలప్మెంట్ చేస్తానని ప్రజలకు మాటిస్తున్నాను. అదేవిధంగా కేంద్ర గవర్నమెంట్ నుంచి వచ్చే నిధులు ఏవైనా సరే గ్రామ పంచాయతీకి వచ్చాయి. లైట్లు కానీ, మురికి కాలువలు కానీ, సీసీ రోడ్లు కానీ ఇవన్నీ తీసుకొచ్చి ఊరి అభివృద్ధి కోసం పనిచేస్తానని మనవి చేస్తూ, నాకు మీ అమూల్యమైన ఓటు ఉంగరం గుర్తు మీద వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుచున్నాను. యువతకు గ్రంథాలయం లాంటివి కానీ, మన ఊళ్ళో రామాలయం కానీ, శివాలయం కానీ, తిరుపతమ్మ గుళ్ళు లాంటివి అన్ని అభివృద్ధి కొరకు నా శాయశక్తుల ప్రయత్నం చేస్తాను. యువతకు ఎలాంటి అవసరాలున్నా అందుబాటులో ఉండి, ప్రజలకు అందుబాటులో ఉండి నేను వారి కోరికల మేరకు పనిచేస్తూ ముందుకెళ్తాను. అదేవిధంగా నెమ్మికల్ గ్రామం నుండి పాత సూర్యాపేటకు రహదారి డాంబర్ రోడ్డు చేయించడానికి కృషి చేస్తాను. అదేవిధంగా బాల్యంలో నుంచి పాత సూర్యాపేటకు, కందగట్ల నుంచి వెళ్ళి పాత సూర్యాపేటకు రోడ్ల అభివృద్ధి కొరకు ఖచ్చితంగా నేను సెంట్రల్ గవర్నమెంట్ నుంచైనా సపోర్ట్ తీసుకొని నేను డెవలప్మెంట్ చేస్తా. అదేవిధంగా యూత్ యువకులంతా కూడా ఒక యువకునిగా నాకు సపోర్ట్ చేసి అత్యధిక మెజార్టీతో ఉంగరం గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించాలని మనవి చేస్తున్నాను. నేను తప్పకుండా గ్రామంలో ఉండి గ్రామ ప్రజలకు సేవ చేసుకుంటూ ఉంటాను. ఇది ఒక మనవి చేస్తూ నా ఉంగరం గుర్తుకు ఓటేయాలని కోరుచున్నాను.